నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. పోతన పద్యమాధుర్యం ఈ క్రమంలో ఇప్పుడు మనం సంచికలోకి వచ్చాము. ఈ సంచికలో మనం పోతన గారి పద్యమాధుర్యం వివిధ సందర్భాల్లో ఎలా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం. అలాంటి వాటిని మీద నేను కొంత దృష్టి పెడుతున్నాను. అలాంటి దాంట్లో ఒకటి మహాభారత ఘట్టాన్ని పోతన గారు అద్భుతంగా వర్ణించారు. దాన్ని చూద్దాం ఒకసారి. ఈ ఘట్టం ఏంటంటే, యుద్ధం జరిగినప్పుడు రెండు పక్కల విధ్వంసం ఉంటుంది. ఒకళ్ళు గెలుస్తారు, కానీ ఇద్దరు నష్టపోతారు. ఇప్పుడు కూడా జరిగేది అదే. రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం జరుగుతున్నాయి. ఒకవేళ రష్యా గెలిస్తే గెలవచ్చు, కానీ నష్టం రెండు వైపులా జరుగుతూ ఉన్నది, విధ్వంసం రెండు వైపులా జరుగుతున్నది. ఇదే పరిస్థితి మహాభారత యుద్ధంలో కూడా జరిగింది. మహాభారత యుద్ధంలో పాండవులు గెలిచారు, కౌరవులు వంద మంది చనిపోయారు. కానీ విధ్వంసం రెండు పక్కల జరిగింది. పాండవులు కూడా చాలామంది నష్టపోయారు. వాళ్ళు పదకొండవ అక్షౌహిణీల సైన్యాన్ని కోల్పోతే పాండవులు ఏడు అక్షౌహిణీల సైన్యాన్ని కోల్పోయారు. వాళ్ళు కౌరవులు వంద మంది చనిపోతే పాండవులు ఐదుగురు చనిపోయారు. ఐదుగురు అంటే పాండవులు ఐదుగురు అనుకొని అశ్వత్థామ ఉప పాండవులు ఐదుగురిని చంపేస్తారు. అయితే చివరి క్షణంలో అశ్వత్థామ అనూహ్యంగా ఉప పాండవులు ఐదుగురిని చంపిన తర్వాత ఘట్టాన్ని పోతన గారు వర్ణించాడు. చాలా అద్భుతంగా వర్ణించాడు. ఆయనకి అసలు ఈ పోతన గారు ఈ ఘట్టాన్ని వర్ణించాలని ఆయనకి ఎందుకు అనిపించిందో తెలీదు. ద్రౌపది దుఃఖాన్ని అద్భుతంగా వర్ణిస్తాడు. ఒక్కొక్క పద్యం అమృత గుళిక లాంటి పద్యం అన్నమాట. ఎప్పటికీ గుర్తుండిపోయే పద్యాలు అందులో ఉన్నాయి. అయితే అశ్వత్థామ పంచ ఉపపాండవులు ఐదుగురు చనిపోయారని తెలిసిన తర్వాత వాళ్ళు ఎవరు చంపుతారు, ఎవరు మిగిలి ఉన్నారు కౌరవుల్లో, ఇలాంటి వీరుడు ఎవరున్నారని గుర్తుపట్టి అశ్వత్థామ అని చెప్పి అనుకుంటారు. అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు, ఈ శిశుహంతకుడు అశ్వత్థామయ్య, తక్షణం వాడిని పట్టుకొచ్చి వాడి శిరస్సు ఖండించి నీకు అప్పు చెప్తానంటాడు. ఆయన వెళ్ళిపోయి రథానికి అశ్వత్థామని బంధించి కట్టి తీసుకొని వస్తారు. ఏమంటాడంటే పోతన గారు అక్కడ ఒక యూపస్తంభానికి బలి పశువుని కట్టి తీసుకొస్తున్నట్టుగా తీసుకొచ్చాడు అని చెప్పి రాస్తాడు. ఆయన తీసుకొస్తాడు. తీసుకొచ్చి సంహరించాలి అని చెప్పి చంపేయాలని చెప్పి అనుకుంటారు. అలా చంపకూడదు, ఈయన అశ్వత్థామ బ్రాహ్మణుడు, బ్రహ్మహత్య కూడదు అని చెప్పి చెప్తాడు.
తెచ్చినప్పుడు ఆయన ఏమంటాడంటే, ద్రౌపది అశ్వత్థామను చూచి కడు దైన్యంతో ఆయన అశ్వత్థామతో మాట్లాడుతుంటుంది. ఈ పద్యాలు చాలా ప్రసిద్ధమైనవి. పోతన గారు అంత గొప్పగా, అంత మాధురీభరితంగా వీటిని రచించాడు. ఒకసారి చూడండి. పరగన్ మా మగవారలందరూ మున్ బాణ ప్రయోగోపసంహరణాధ్యాయుధ విద్యలన్నీయును ద్రోణాచార్యుచే అభ్యసించిరి. పుత్రాకృతినున్న ద్రోణుడవు నీ చిత్తములో లేశము కరుణాసంగము లేక శిష్యసుతులను ఖండింపగా పాడియే. పుత్రాకృతినున్న ద్రోణుడవు, పాండవులందరూ నీ ద్రోణుడికి శిష్యులు, అలాంటి ద్రోణుడికి పుత్రాకృతిలాగా నీవు కనిపిస్తున్నావు. కరుణ ఏమాత్రం లేకుండా నీ శిష్యుల సుతులను ఖండింపటం, చంపటం ధర్మమేనా అంటుంది. ఇంకేముంటుందో చూడండి. భూసురుడవు, బుద్ధిదయా భాసురుడవు, శుద్ధ వీరభట సందోహాగ్రేసరుడవు, శిశు మారణ కృ ఆసుర కృత్యంబు ధర్మమగునే తండ్రి. ఏమని సంబోధించింది? తండ్రి అంటుంది. ఏమి ఏమిటి అంటే శిశుమారణ ఆసుర కృత్యంబు. శిశుమారణం అంటే శిశువులను చంపటం అన్నది ఆసురీ కృత్యము, రాక్షస కృత్యము, దాన్ని అట్లాంటిది నీకు తగునా అంటుంది. ఈ తర్వాత పద్యం ఇంకా చాలా ప్రసిద్ధమైంది. ఏముంటుందో చూడండి. ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనం లేరు, కించిద్రోహము నీకును చేయరు, బలోత్సేకంబునన్ చీకటిన్ భద్రాకారుల చిన్ని పాపల రణప్రౌఢ క్రియా విహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకట నీ చేతులు ఎట్లాడెను, నీ చేతులు ఎట్లాడినాయ్యా అనడం అచ్చమైన తెలుగు పలుకుబడి. అరే అంత చిన్నపిల్లగాడిని కొట్టానికి నీ చేతులు ఎట్లా వచ్చినాయిరా అంటారు, నీ చేతులు నీ చేతులు ఎట్లాడినాయిరా అంటారు. ఈ పలుకుబడిని ఇక్కడ పెట్టాడు. ఉద్రేకంబున రారు, వాళ్ళు నీ మీదకి ఉద్రేకంతో యుద్ధానికి రాలేదయా. శస్త్రధరులై యుద్ధావని లేరు, వాళ్ళు ఏమైనా శస్త్రాలు పట్టుకొని యుద్ధానికి వచ్చారా? కించిద్రోహము నీకు చేయరు, నీకు వాళ్ళు ఏమి ద్రోహము చేయలేదు. బలోత్సేకంబునన్ అంత బలంతో, చీకటిన్ చీకట్లో భద్రాకారుల చిన్ని పాపల, భద్రాకారులు ముద్దు మోము ఒలికే పాలు కారే పసిబిడ్డలు, అంటే పాలుగారే వాళ్ళు అంటారే పసిబిడ్డలు, చిన్ని పాపలు అంటే ద్రౌపదికి వాళ్ళ చిన్ని పాపల కిందే లెక్క. అఫ్కోర్స్ పదహారు పదిహేడు ఏళ్ళు వచ్చి ఉంటాయి. యుద్ధ విద్యలు నేర్చుకొని యుద్ధరంగంలో కూడా వెళ్ళారు. రణప్రౌఢ క్రియాహీనులను, రణక్రియ తెలుసు కానీ రణప్రౌఢక్రియ తెలియదు వాళ్ళకి, ఇంకా పెద్ద స్థాయిలో యుద్ధాలు చేయటం తెలియదు. నిద్రాసక్తులు నిద్రపోయే వాళ్ళని చంపటం పాడియేనా అని అశ్వత్థామని అంటుంది.
అక్కట పుత్రశోక జనితాకుల భార విషణ్ణ చిత్తనై ప్రొక్కుచునున్న భంగి నిను బోర కిరీటి నిబద్ధు చేసి నేడిక్కడ కీటిచిదెచ్చుట సహింపనిదై భవదీయ మాత నేడెక్కడ నిట్టి శోకమున ఏక్రియ పొక్కుచున్నదో ఏడ్చుచు పొక్కుచున్నదో అంటుంది. నిన్నిప్పుడు అర్జునుడు ఒక పశువును కట్టినట్టు కట్టి రథానికి కట్టి పాటు లాక్కొని వచ్చాడు ఇక్కడికి. నిన్ను చంపుతారనుకొని నేను నా బిడ్డల కోసం నేను ఇక్కడ ఎట్లా ఏడుస్తున్నానో నీ తల్లి కూడా నీ కోసం నీ ప్రాణం కోసం ఎక్కడో ఏడుస్తూ ఉంటుంది కదా అంటుంది. అని కృష్ణార్జునుల వైపు తిరిగి ఏమంటుందంటే, ద్రోణునితో శిఖింపడక ద్రోణ కుటుంబని ఉన్నదంట అక్షీణ తనూజ శోక వివశీకృతనై విలపించు భంగి ఈ ద్రౌణి తెరలి తెచ్చుట దైన్యమునొందుచునెంత పొక్కునో ప్రాణయుక్తుడైన అతి పాపం బ్రాహ్మణ హింస మానరే అని కృష్ణుని వైపు అర్జునుడి వైపు తిరిగి చెప్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరే నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళు చంపాలనుకుంటే చంపేసేయచ్చు. అఫ్కోర్స్ ధర్మరాజు అనుమతి కూడా కావాలి. కానీ ఇక్కడ ఏముంటుందంటే, ద్రోణునితో శిఖింబడక ద్రోణ కుటుంబని ఉన్నది ఇంట. ద్రోణుడు చనిపోయినప్పుడు ఆయనతో సహగమనం చేయకుండా ద్రోణ కుటుంబిని ఆయన భార్య ఇంట్లో ఉన్నది. క్షీణ తనూజ శోక వివశీకృతనై విప విలపించు భంగి, నేను కొడుకులను పోగొట్టుకొని విలపిస్తూ ఉన్నటువంటి ఈ పద్ధతిలో ద్రౌణి తెరలి తెచ్చుటకు ధైర్యమునందుచు ఎంత పొక్కునో. ఈ అశ్వత్థామను ఇక్కడికి తీసుకొచ్చినందువల్ల ఆ ద్రౌణిని సంహరిస్తారని చెప్పి ద్రోణాచార్యుని భావ భార్య ఎంత పొక్కుతూ ఉంటుందో, బ్రాహ్మణ హింస మహాపాతకం వద్దు అని అంటుంది. భూపాలకులకు విప్రుల గోపింపజేయదు తగదు కోపించిన తత్కోపానలంబు మొదలికి భూపాలాటవుల కాంచు భూకంపమునను అని కూడా చెప్తుంది. భూపాలకులకు విప్రులకు కోపింపచేయ తగదు అని ఈ రకంగా ఆమె దుఃఖిస్తుంది. కొడుకుల పట్టి చంపెనని కోపమునందదు బాలఘాతకున్ విడువు మటంచు చెప్పెడిది వెర్రిది ద్రౌపది వీడు విప్రుడే విడువగనేల సంపుడిటు వీనిని మీరలు సంపరేని నా పిడికిటి పోటునన్ శిరము భిన్నము చేసేద చూడుందరన్ అని చెప్పి భీముడు అంటాడు. భీముడు ఈ ఏం పిచ్చిది ద్రౌపది, కొడుకులను చంపానని కూడా అనుకోకుండా వాడి మీద దాక్షిణ్యం చూపిస్తుంది, చంపొద్దని చెప్తుంది. కానీ వీడు ఇలాంటి వాడిని బ్రాహ్మణుడి కింద లెక్క కట్టవచ్చా, మహా దుర్మార్గుడు మహాపాతకుడు అని చెప్తాడు. అంటే మహాభారతంలో ఒక ఘట్టాన్ని తీసుకొని, ఇంకా మహాభారతంలో వేరు వేరు ఘట్టాలు కూడా మనకి పోతన భాగవతంలో వస్తాయి. కానీ పర్టికులర్గా ఈ ఘట్టాన్ని ప్రథమ స్కందంలోనే ఉంటుంది. ఇది ప్రథమ స్కందంలో భాగవతం ప్రారంభంలోనే కృష్ణుని వేరు వేరు లీలలు వర్ణిస్తూ రెండు బ్రహ్మాస్త్రాలను నిరోధింపజేసిన కృష్ణుడు ఆ అశ్వత్థామను సంహరించకుండా అతనికి నుదుటమున్నటువంటి ఆ మణిని లాగేయటం, అతనికి అవసరమైన శిక్ష వేయటం చేశారు. అందులో చిరంజీవులలో ఒకడు అశ్వత్థామ. ఈ సందర్భం ముఖ్యంగా ఇక్కడ పోతన గారి భాగవతంలో పద్యాలు ద్రౌపది శోకాన్ని అశ్వత్థామను నిలదీసి అడిగేటటువంటి ఈ సందర్భం చాలా ప్రసిద్ధమైంది. మిత్రులారా, పోతన భాగవత పద్యమాధుర్యం ఈ శీర్షికలో మళ్ళీ మంచి మంచి ఘట్టాలు తీసుకుందాం. మంచి మంచి ఘట్టాలు, నరకాసుర వధ కానీ, అట్లాగే వామనావతార ఘట్టం కానీ, ఇలాంటి ఘట్టాలు తీసుకొని మనం వివరంగా మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.